ఇప్పుడు మనం పులిహోర తయారు చేసుకునే విధానం, ముందుగా మనం ఆయిల్ వేసుకున్నాము 2 స్పూన్లు. అందులో వేడిశనగగుళ్ళు వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేడిశనగగుళ్ళు బాగా కొంచెం వేగనిద్దాము. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న బాగా కలిపిన తర్వాత అప్పుడు మనం ఈ కలుపుతుండగా పక్కన పెట్టి మనం ఇందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా పక్కనే మనం తీసి పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ముందు పిక్కలు ఎందుకు వేపుతున్నామంటే బాగా వేగితే టేస్ట్ ఉంటాయి కదా, అందుకని. చూసారు ఫ్రెండ్స్, కొంచెం కలర్ మారింది కదా పిక్కలు వేపేటప్పుడు. ఇప్పుడు మనం శనగపప్పు, ఆవాలు, మినపప్పు వేసుకుందాం. చూసారా, అవి కూడా కొంచెం దోరగా వేగనిద్దాం. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు 3, ఒక 3 ఎండుమిరపకాయలు, ఎందుకంటే కొంచెం కరివేపాకు, ఎందుకంటే పచ్చిమిరపకాయకి ఎండుమిరపకాయకి ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే అన్నంలోని పచ్చిమిరపకాయ అల్లం ముక్కలు వేసి అందులో అడిగిన కప్పెట్టేసి కరివేపాకు అవి చేసుకుంటారు. కానీ నేను ఆయిల్లో వేపుతున్నాను, నాకు వేపుకొని తినడం అంటే చాలా ఇష్టం. దానివల్ల చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులో ఏం వేసాం, పోపు తక్కువ వేడి శనగగుళ్ళు ఎక్కువ వేసాము. ఎందుకంటే పోపు ఎక్కువ వేసుకున్నామంటే ఇంకొక పోపే తగులుతాయి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవే తగులుతాయి కాబట్టి నేను ఒక స్పూన్ వేసాను, ఎక్కువైతే వేయలేదు. 3 ఎండుమిరపకాయలు, 3 పచ్చిమిరపకాయలు బాగా కలర్ వచ్చేదాకా వేపుదాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఇంకా వేగాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా చింతపండు ఒక 100 గ్రాముల చింతపండు తీసుకొని పక్కన పెట్టుకున్నాము, నానపెట్టుకున్నాము. ఎందుకంటే బాగా నానితే బాగుంటుంది కదా, అందుకోసమని.
చూడండి, మాకు ఎప్పుడు వీడియో తీసాడు కరెంట్ పోవడం రావడం చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మనం వేపాం కదా. చాలామంది వేస్తే అందులో డైరెక్ట్గా చింతపండు వేసేసుకుంటారు, అప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ప్లేట్లో తీసుకొని పక్క పెట్టుకుంటారు. ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుని ఏం చేస్తారంటే మనం తినేటప్పుడు మనం వేపిన శనగగుళ్ళు ఎలా ఉంటాయో అలాగ ఉంటుంది టేస్టు. కొద్దిమంది ఏం చేస్తారంటే చింతపండు వేసుకుంటారు డైరెక్ట్గా, అప్పుడు కొంచెం మెత్తదనం వస్తుంది. నేనైతే అలా కూడా వండుతాను, ఇలా కూడా వండుతాను. కొంచెం పసుపు వేసాను. పసుపు కూడా పిక్కలు వేగిన తర్వాత వేయండి, ఎందుకంటే ముందు పసుపు వేసామనుకో ఆ పిక్కలు వేగాయో లేదో మనకి అర్థం కాదు. దానికోసం మీరు నేను ఒక స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ కూడా నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ కరెంట్ పోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు మనం పులిపేసాం కదా, 100 గ్రాముల చింతపండు నానబెట్టాను అన్నాను కదా, అది చూడండి ఫ్రెండ్స్, చింతపండు వాటర్ అన్నమాట అది. కరెంట్ పోయినప్పుడు మీరు చూడలేదు చింతపండు వేయడం. తర్వాత సడన్గా వీడియో ఆపలేదు కాబట్టి ఇంక చింతపండు వేసాను. ఈ లోపలని కరెంట్ పోయింది. చూడండి, మనం చింతపండు వాటర్ బాగా మరగాలి. చూసారు ఎలా మరుగుతుందో, చాలా బాగుంది కదా. పప్పు సాంబార్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది కదా. వావ్, సాంబార్. ఇప్పుడు ఆ సాంబార్లోకి ఒక ఆమ్లెట్ కాల్చుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుంది అన్నట్టుంది కదా. కాకపోతే అది సాంబార్ కాదు, పులిహోర తయారు చేసే కర్రీ. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడకనిద్దాం. చూడండి, కొద్ది చిక్కబడ్డది కదా, ఇంకా కొద్దిగా చిక్కపడాలి మనకి.
పులిహోర కర్రీ రెడీ చేస్తున్నాం కదా, మీరు బాగా చూసి నేర్చుకోండి. మేము ఇందులో అల్లం కూడా చిన్నగా బాగా కట్ చేసాం కాబట్టి కోరినట్టు మీకు అల్లం కనిపించలేదు. ఎందుకంటే పెద్దగా ఎత్తే పిల్లలకి కొంచెం నోట్లో పడి తీసి పాడేస్తున్నారు కాబట్టి బాగా కోరేసాము. అందువల్ల చూడండి ఎంత బాగా దగ్గరికి అయిందో. మీరు కూడా ఇలా చేయండి పులిహోర. ఇలా చిక్కబడాలన్నమాట. ఇప్పుడు మనం రైస్ వేసుకోవచ్చు. చూసారా, కేజీ రైస్ అన్నమాట ఇది. ఎప్పుడు కూడా అన్నం ఇలా పలుగ్గా వార్చుకొని చల్లగార్పించుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, చూసారా, అన్నం వేడి వేడి అన్నం చక్కగా పొగలు వెళ్ళిపోతుంది. కట్టెల పొయ్యి మీద చేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మన పులిహోర కర్రీ బాగా దగ్గరికి అయింది కదా. చూడండి, మనం ఈ కర్రీ ఒక్క నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకోవచ్చు. ఎందుకంటే పాడవదు కాబట్టి, చింతపండు కదా, కొంచెం కూడా పాడవదు. ఇప్పుడు ఈ రైస్లో మనం బాగా చల్లగారింది కదా, ఇప్పుడు ఆ కర్రీ చూసి వేసుకుందాము. అది మీరు కూడా ఎప్పుడు కూడా అన్నం అంటుకోకుండా ఉండాలంటే కొంచెం చల్లగారిన తర్వాత అప్పుడు కర్రీ చూసారు, గరిటె ఎలా వేస్తున్నాను. కూర అంతా ఇందులో కాదు, కొంచెం ఏమో నేను ఫ్రిడ్జ్లో పెట్టేసాను, కొంచెం వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చింతపండు పులిహారి బాగుంది కదా. ఇప్పుడు దాన్ని కలుపుదాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చక్కగా అల్లం, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అన్నీ వేస్తున్నాం కాబట్టి చూసండి ఎంత బాగా చాలా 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 నోరూరించే గుమగుమలు. చూసారా గుమగుమలు, నోరూరించే గుమగుమలైన పులిహారి. బాగుంది కదా. కలిపేది మా అబ్బాయి, నేను కాదు. చేయి చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మా కార్తీక్ మంచిగా పులిహోర తయారు చేస్తున్నాడు. చూడండి, మొత్తం పులిహోర అంతా చేతితో అందరూ కలుపుతారు కానీ చెయ్యి అట్టకుండా చక్కగా ఎంత బాగా కలిపాడు. పోపు తక్కువ, పిక్కలు ఎక్కువ. చూసారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. వావ్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనకి ఇప్పుడు ఉప్పు అన్నీ కూడా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మనకైతే సరిపోయింది. మీరు కూడా సాల్ట్ తక్కువైతే ఇప్పుడు సాల్ట్ కలుపుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువగా పోపు సామాన్లు ఉన్నా సరే తినేదాడు ఇబ్బంది. చల్లపిక్కలు వేసుకోండి ఎక్కువగానే, వేరుశనగుళ్ళు. అల్లం నోటుకు తగలకుండా చిన్నగా కూరేసుకోండి. మన వెళ్ళి కోరేది ఉంటుంది కదా, అప్పుడు అల్లం కనిపించదు. అల్లం కూడా ఎంతో కాదు, చిన్న ముక్క. మీకు నచ్చితే.